Welcome to First Guru T V. Vinayaka Chavithi నాలుగవ రోజుకు సంబంధించినటువంటి ప్రత్యేకత ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఒకటో రోజు నుండి పదకొండవ రోజు వరకు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకతకు సంబంధించి కూడా మన ఛానల్లో ప్రతి వీడియో ఉంటుంది, దానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. ఇక VinayakaChavithi నాలుగవ రోజు ఏదైతే ఉంటుందో పండుగతో, పండుగ వాతావరణంతో భక్తులందరూ కూడా ఆ Vinayaka ఉని ఆరాధన చేస్తూ ఉంటారు. మరింత భక్తిని ఇక్కడ కొనసాగిస్తూ ఉంటారు. ఈరోజు ప్రాముఖ్యత ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే నిరంతరం పూజలు ఈ గణపతికి పూజలు చేస్తూ ఉంటారు, హారతులు ఇస్తూ ఉంటారు. ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలు సమర్పించి గణపతి స్తోత్రాలను కూడా పఠిస్తూ ఉంటారు. చాలా చోట్ల మండపాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. భక్తి సంగీత ప్రదర్శనలు కూడా కొనసాగుతూ ఉంటాయి. పిల్లలు పెద్దలు ఆడిపాడి గణిత అంటే గణపతి పట్ల కూడా తమ భక్తిని కూడా చాటుకుంటూ ఉంటారు. బంధుమిత్రులు ఈ రోజున నాలుగవ రోజున కూడా ఇళ్ళకు వెళ్ళి గణపతి విగ్రహాన్ని కూడా దర్శించుకుంటూ ఉంటారు. ఇది ఒక సామాజిక ఐక్యతను పెంపొందించడానికి ఉండేటువంటి రోజుగా కూడా చెప్పడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో నాలుగో రోజును కూడా నిమజ్జనం జరుగుతూ ఉంటాయి. కొంతమంది మూడు రోజులు ఉంచుకొని మూడవ రోజు కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు. కొంతమంది ఐదు రోజులు ఉంచుకొని ఐదో రోజు కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు. అయితే నాలుగో రోజున కూడా నిమజ్జనం చేసే సాంప్రదాయం కొన్ని చోట్ల ఉంటుంది. ఇది పూర్తిగా వ్యక్తిగతంగా కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆచారాల పైన ఆధారపడి ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే నాలుగో రోజున పండగ వాతావరణం కొనసాగుతూ భక్తి భావాన్ని మరింత పెంచుకునేటువంటి రోజుగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గణపతికి సంబంధించినటువంటి నాలుగో రోజు ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా గణపతిని ఆరాధించాలి. ఇప్పుడు మన జీవితంలో ఏదైనా పనులకు ఆటంకాలు కలుగుతున్నా కానీ తొలగేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక గణపతికి సంబంధించినటువంటి ఐదో రోజుకి సంబంధించి మరో వీడియోలో మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. అలాగే గణపతికి సంబంధించినటువంటి ఈ పాటలని కూడా తెలుగు ఫోకస్ టీవీ మ్యూజిక్, అలాగే మన పాటల ప్రపంచం అనే యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటాయి, పాటలు కూడా చూడండి. అలాగే మరో వీడియోతో ఐదవ రోజు ప్రాముఖ్యతకు సంబంధించి మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్.